Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. గణేష్ నిమజ్జనం అండి. అది కూడా కొత్తపట్నం బీచ్లో. కొత్తపట్నం బీచ్ అంటే చాలామందికి తెలుసు. ఒంగోలుకు దగ్గరలో ఉన్న కొత్తపట్నం బీచ్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది కదా. అందులో గణేష్ నిమజ్జనం ఎలా చేస్తారో మీకు చూపించబోతున్నాను. నిన్న ఆదివారం కదండి, ఆదివారం భారీ ఎత్తున వినాయకులు అయితే వచ్చారు. చాలా బాగా జరిగిందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఒకసారి చూడండి, అసలు వినాయకులు ఎంతమంది ఎన్ని రకాలుగా ఉన్నారంటే ఎంతసేపు చూసినా చూడాలనిపించేలా ఉన్నాయి. చూడండి, బండి వెనకాల బండి ఎన్ని ఉన్నాయో అంటే ఒక లైన్ మొత్తం, దారి మొత్తం చూసారు కదా ఎంత దూరం ఉన్నాయో. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉన్నారు. ఫుల్ బందోబస్తు అయితే పెట్టారు. ఇంకా చాలామంది వచ్చారండి. భారీ ఎత్తున జనం అయితే వచ్చి చక్కగా ఎంత ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేస్తున్నారంటే చాలా బాగా చేస్తున్నారు. మేము కూడా చాలాసేపు గడిపాము. ఎందుకంటే ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది, అక్కడి నుంచి అస్సలు రావాలనిపించట్లేదు. కాకపోతే చాలా దూరాన మన వెహికల్స్ అయితే ఆపేస్తున్నారండి. అంటే అది కూడా ఒక అందుకు మంచిదే. ఎందుకంటే దగ్గరికి వస్తే ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బంది పడతారు. చిన్న దారి కాబట్టి, బీచ్ దారి కాబట్టి మన ఊర్లోనే ఒక చోట పార్కింగ్ ఏరియా లాగా పెట్టేశారు. అక్కడ పెట్టుకొని అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఓన్లీ ఇలా గణేష్ బొమ్మలు ఉన్న బండ్లు మాత్రమే లోపలికి రానిస్తున్నారు. చూసారు కదా ఇలా. ఇంకా వీటిని ఎలా నిమజ్జనం చేస్తున్నారు, ఎంత బాగా జరుగుతుంది అక్కడ మొత్తం చూపిస్తానండి. బీచ్ అంతా ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఈ బీచ్ చాలా బాగుంటుందండి. మా ఒంగోలుకు దగ్గరలో ఉంటుంది. ఒంగోలులో కొత్తపట్నం బీచ్ అంటేనే చాలా ఫేమస్, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఇంతకు ముందు కూడా నేను మామూలుగా వీడియో తీసి పెట్టాను, కానీ ఇప్పుడు నిమజ్జనం ఎలా చేస్తున్నారో మీకు చూపించాలని చెప్పేసి నేను వెళ్ళాను. మొత్తం వీడియో తీసి పెట్టాను. చూసారు కదా, అలలు అయితే చాలా పెద్దగా వస్తున్నాయి. ఇంకా ఫోటోలు దిగే వాళ్ళు, వీడియోలు తీసుకునే వాళ్ళు ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి మొత్తం ఎంత బాగుందో అసలు, ఎంత దూరం చూసినా కూడా. ఆడవాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా వెళ్తే కొంచెం సరదాగా ఉంటుంది. చూడండి, ఎవరి పనుల్లో వాళ్ళు స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు. ఇంకా వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియోలు, నిమజ్జనం చేసేవాళ్ళు నిమజ్జనం, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారండి. అగో చూసారా చిన్న చిన్న బొమ్మలను చూడండి ఎట్లా తీసుకెళ్ళేస్తున్నారో. ఇంకా గొడవలు జరగకుండా అలానే సెక్యూరిటీగా చాలామంది ఉన్నారండి పోలీసులు అయితే. వాళ్ళకి నిజంగా హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళే వాళ్ళని కూడా లోపలికి వెళ్ళనీయకుండా, ఎక్కువ దూరం వెళ్ళనీయకుండా మధ్యలోనే కంట్రోల్ చేసి పంపిస్తున్నారు. చాలా బాధ్యతగా చేస్తున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది.
చూడండి అలలు ఎంత ముందుకు వచ్చేస్తున్నాయో. అందులో పౌర్ణమి దగ్గర ఉంది కదండి. పౌర్ణమి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడైనా అలలు ఎక్కువగా వస్తుంటాయి అంట. దాని వల్లనే కాబోలు పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. చూడండి నిమజ్జనం ఎలా చేస్తున్నారు. ఇలా గణేష్ బొమ్మల్ని ఇక్కడ క్రేన్ అయితే పెట్టలేదు, ఇలా బొమ్మల్ని మోసుకొని వెళ్ళేసి లోపల వేసేస్తున్నారు. లోపల బోట్లు చూడండి, అవన్నీ ఫిష్లు పట్టుకు రావడానికి వెళ్ళినవి. ఆడవాళ్ళందరూ ఎలా స్నానాలు చేస్తూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇంకా ఇలా నిమజ్జనానికి ముందు అక్కడ విగ్రహాలు పెట్టి గణేష్ బొమ్మలను పెట్టేసి మామూలుగా పూజ చేసి ఆ తర్వాత వీడియోలు ఫోటోలు అన్నీ తీసుకున్నాక ఇలా నిమజ్జనం చేస్తున్నారు. ప్రతి బొమ్మకు అలా చేస్తున్నారండి. నేను చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. మామూలుగా తీసుకొచ్చి ఒడ్డున అలా పెట్టిన తర్వాత మళ్ళీ వినాయకుడికి దిష్టి తీస్తున్నారు, హారతలు ఇస్తున్నారు. మామూలుగా అంతా పూజ చేసి అప్పుడు నిమజ్జనం చేస్తున్నారు. అందరూ ఇంతేనా కొంతమందేనా అబ్జర్వ్ చేశాను, ప్రతి ఒక్కరు అలానే చేస్తున్నారు. ఇలా ఇంకా చాలా దూరం ఉందండి ఒడ్డు. మొత్తం ఎంతమంది ఉన్నారంటే అసలు మొత్తం చూపించాలంటే ఇంకా ఎంతో టైం పడుతుంది. మరి మీరున్న చోట ఎలా చేస్తారండి? సపోజ్ ఇది సముద్రం అయ్యేసరికి ఇంత ఎత్తున భారీ ఎత్తున ఉన్నారేమో అనుకుంటున్నాను. మామూలుగా చిన్న చిన్న చెరువులు వాటిలో చేసేటప్పుడు ఇంతమంది ఉండకపోవచ్చు. పైనుంచి క్రేన్ సహాయంతో నిమజ్జనం జరుపుతూ ఉంటారు కదా. ఇక్కడ అలా కాదండి, సముద్రం తీరంలో నిమజ్జనం చేసేటప్పుడు ఇలానే జరుగుతుంది. ఎక్కడైనా కానీ ఇలానే చేస్తారు. కానీ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే వినాయక చవితి అంటేనే చెప్పాల్సిన అవసరం లేదండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా ప్రతి ఒక్కరూ ఫుల్ ఎంజాయ్ చేసే ఫెస్టివల్ కదా ఇది. అలానే జరుగుతున్నాయి పల్లెటూరులో కూడా ఎంత బాగా జరుగుతున్నాయి అంటే భారీ ఎత్తున చేస్తున్నారు, భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారండి. ఒక్కొక్క ఊరికి వచ్చి కూడా ఎన్ని గణేష్ బొమ్మలను పెడుతున్నారంటే అందరూ కూడా ఒక్కొక్కరు ఐదు రోజులు ఒక్కొక్కరు తొమ్మిది రోజులు అలా ఉంచేసి వాటిని బాగా ఊరేగింపు చేసుకొని తీసుకొని వెళ్ళి ఇలా నిమజ్జనాలు చేస్తూ ఉంటున్నారు. ఆ నిమజ్జనానికి వెళ్ళే దారిలో కూడా చక్కగా ప్రసాదాలన్నీ వండుకొని వెళ్ళి అందరికీ పెడుతున్నారండి. కొంతమందికే కాదు, వాళ్ళ వరకే కాదు, అందరికీ పంచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా భోజనాలు కూడా పెడుతున్నారు. కొంతమంది అయితే ఇంటి దగ్గరే వండుకొని తీసుకొని వెళ్ళి మధ్యలో ఎక్కడైనా ఆపి అందరికీ భోజనాలు పెడుతున్నారు. అది కూడా చాలా బాగా నచ్చిందండి. చాలా మంచిది కూడా అలా చేస్తే. చూడండి ఎంతమంది ఉన్నారో.
ఎప్పుడైనా నిమజ్జనం చూడాలంటే మనం సముద్ర తీరానికి వెళ్ళి చూడాలని నాకు ఈ రోజే తెలిసింది. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఫస్ట్ టైం అనమాట. నిమజ్జనం అప్పుడు ఎప్పుడూ కూడా చాలా జనం ఉంటారేమో, ఇబ్బంది పడతామేమో అని చెప్పి వెళ్ళలేదు. కానీ ఈసారి డేర్ చేసి వెళ్ళాను. చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అన్ని గణేష్ బొమ్మల్ని ఒక్కచోటే చూసేలకి ఎంత ఆనందంగా ఉందంటే అది మాటల్లో చెప్పలేము, మన కళ్ళతో చూస్తేనే తెలుస్తుంది. ఇంకా చూడండి, ఇదంతా సముద్ర తీరము. అక్కడ నిలబడని ఇంకా అక్కడ చూడండి చక్కగా గుర్రం మీద ఎక్కి ఫోటోలు తీసుకోవచ్చంట. లేదంటే మామూలుగా మనం సారీ కూడా చేయొచ్చు. కొంచెం దూరమే, యాభై రూపాయలు తీసుకుంటున్నారు. చక్కగా నడిపిస్తున్నారు. అలానే ఫోటోలకి అన్నిటి తీసుకోవచ్చు. మేము కూడా ట్రై చేశాను, కానీ అనుకున్నంత ఈజీ కాదండి. గుర్రం మీద ఎక్కి తిరగాలంటే చాలా బలంగా పట్టుకోవాలి, కొంచెం కష్టంగానే ఉంది. ఇంకా చూడండి, ఇల్లు ఇక్కడ గణేష్ బొమ్మని నిమజ్జనం చేయడానికి తీసుకొచ్చారు. అలా పెట్టుకొని అక్కడ పూజలు చేసిన తర్వాత మళ్ళీ లాస్ట్గా అంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఫోటోలు తీసుకొని ఆ తర్వాత నిమజ్జనం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు అలానే చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మా కొత్తపట్నం బీచ్లో గణేష్ నిమజ్జనం ఎలా జరిగిందో. మరి మీ చోట ఎలా జరిగిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. జై బోలో గణేష్ మహారాజ్కి జై.